హాయ్ అండి, ఈరోజు నేను తుమ్మికూర చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ తుమ్మికూర తీసుకోవాలి. తుమ్మికూర ఎంత తీసుకొని అంత ఆకాకు అంతా తీసుకోవాలన్నమాట. ఇట్లంతా తీయాలన్నమాట. తుమ్మికూర నుంచి అంతా ఆకాకు అంతా తీసుకోవాలి. ఒక్కొక్క ఆకు తీసుకోవాలన్నమాట. మనం తీసుకొని వాటర్లో మంచిగా కడుక్కొని ఒక జాలి గిన్నెలోకి వేసుకోవాలి. దానికి తగినన్ని పచ్చిమిరపకాయలు, చింతకాయ, మీ పులుపు తగ్గట్టు వేసుకోండి. చింతకాయ మీరు ఎక్కువ పులుపు తింటే ఎక్కువ వేసుకోండి. పచ్చికాయలు కూడా కారము చూసి వేసుకోండి. పచ్చిమిర్చి ఫస్ట్ ఒక పాత్ర తీసుకొని చింతకాయ వేసుకొని, తర్వాత పచ్చిమిర్చి వేసుకొని, తర్వాత పైన అంతా తుమ్మికూర పెట్టుకోవాలి. కొంచెం తగినంత పసుపు, ఆయిల్ ఆయిల్ కూడా వేసుకోవాలి. కొంచెము ఆయిల్ వేసేసుకొని తర్వాత ఉప్పు, తగినంత ఉప్పు ఉప్పు చూసి వేసుకోండి, మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. వేసేసుకొని స్టవ్ పైన పెట్టుకోండి. పెట్టుకొని మెత్తగా ఉడికించుకోండి. మంచిగా ఉడకాలి. చింతకాయ, పచ్చిమిర్చి, తుమ్మికూర ఇదంతా ఉడకాలి. ఉడుకుతుంది. మెత్తగా దగ్గరికి అయ్యే వరకు ఉంచాలన్నమాట. అప్పుడప్పుడు తీసి కలుపుతుండాలి. ఊకనే కొంచెమే దగ్గరికి అయిపోతుంది, కొంచెమే అవుతుంది. అంత ఆకాకంతా ఉడికిపోయి కొంచెం అంతనే అవుతుంది అనమాట. చూడండి, ఉడికినా కొద్దీ అంత దగ్గరికి అవుతుంటుంది. కలుపుతుండాలి. అందులోనే వాటర్ వచ్చేసేస్తాయి. మనమేం వాటర్ ఏం పోయని అవసరం లేదు. చూడండి, మూత పెట్టినాం కదా, అందులోనే వాటరు వచ్చేస్తాయి అన్నమాట. ఆవిరికే వాటర్ అంతా దగ్గరికి వచ్చేసేస్తుంది. ఉడికి అంత దగ్గరికి అవుతుంది అనమాట. ఇట్లా ఈ విధంగా కావాలి, మెత్తగా పేస్ట్ లాగా కావాలన్నమాట. చూడండి, ఈ టైప్ కావాలి. అంతా అయిన తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. కొంచెం మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. చేసి పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక పాత్ర పెట్టుకొని ఇప్పుడు చికెన్ చేసుకోవాలి. చికెను ఇది హాఫ్ కేజీ చికెను, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేడయిందనమాట. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు ఇవి వేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్లోనికి వేసేసుకోవాలి. వేసేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై కావాలి.
కొంచెం అల్లం వెల్లుల్లి పే పేస్టు కొంచెం ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా అప్పటిదప్పుడు దంచేస్తే ఇంకా బాగుంటుంది. చూడండి, వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కలిపేసేసుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం. అంతే, ఇందులోకి వేసేసుకుందాం. ఆయిల్లోకి వేసేసుకొని మొత్తం కలుపుతుండాలి, లేకపోతే మాడిపోతుంటుంది. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం. చికెన్ అంతా వేసేసి కలుపుకోవాలి. ఇది అన్నంలోకైనా తినొచ్చు, చపాతీలోకైనా తినొచ్చు, దేంట్లోకైనా తినొచ్చు. చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. తగినంత పసుపు, సాల్టు చూసి వేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ తుమ్మి కూరలు వేసినాం కాబట్టి ఇది చికెన్కు చూసి వేసుకోండి. మీకు మీరు ఎంత తింటారో అంత చూసి వేసుకోండి. ఇప్పుడు వేసేసేసి మూత పెట్టేసేసుకొని ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ తీసేసి కారం కారం కూడా చూసి వేసుకోండి. ఎందుకంటే మనం తుమ్మి కూరలు వేసినాం, పచ్చిమిర్చి వేసినాం కాబట్టి ఇందులో ఎర్ర కారము చూసి వేసుకోండి. కొంచెం చెక్క, సాజీరా, ఒక ఇలాచి, లవంగము దంచి వేసుకోవాలన్నమాట. వేసేసుకొని మొత్తం అంతా కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ తీయాలి. తీసి కలపాలి. మొత్తం అంతా కలుపుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే పీసు ఉడకాలి కదా చికెను, అందు గురించి అనమాట. ఉడకాలి కదా పీస్, అందు గురించి మూత పెట్టేసేసుకుందాము. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ తీద్దాం. తీసి చూద్దాం ఉడికిందా లేదా చెక్ చేయాలి. ఇంకా ఉడకలేదు, ఉడకాలి. మళ్ళీ తర్వాత తీసి కొంచెం ధనియాల పొడి వేసేసుకొని కలుపుకోవాలి. అంతా కలిపేసేసుకోవాలి. పీస్ చూడాలి ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. ఉడికింది. ఇప్పుడు మనం తుమ్మికూర పేస్ట్ చేసుకుంది ఉంది కదా, ఇప్పుడు పీస్ ఉడికినాక ఇందులోకి వేసేసుకోవాలి మనం చికెన్లోకి. ఇప్పుడు అంతా ఈ తుమ్మికూర అంతా ఇప్పుడు ఇందులోకి వేసేసేసి కలుపుకోవాలి. కలిపి కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి, మాడిపోకుండా కొన్ని వేసేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయినాక మూత పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయినాక తీయాలన్నమాట. తీసి చూడాలి. అప్పుడప్పుడు ఉడికియాలి కొంచెము, ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. తుమ్మికూర వేసినాక కూడా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు తుమ్మికూర చికెను రెడీ అయిపోయింది. నేను చేసిన తుమ్మికూర మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.